ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నిర్గమకాండము ముప్పది నాలుగవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవున్న ప్రాంతములో, నీవు నివసిస్తున్న స్థలములో ఆయన కార్యమును జరిగించబోతున్నాడు. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినుచున్న నీవు సమస్యల గుండా, అవమానాల గుండా, భయంకరమైన కఠినమైన పరిస్థితుల గుండా ప్రయాణిస్తున్నావేమో. నీ కఠినమైన ఆ పరిస్థితులు నీ జీవితంలోనికి ఎందుకు వచ్చాయి అనంటే, దేవుడు గొప్ప అద్భుతమును నీ ఎడల జరిగించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ యొక్క లేఖన భాగమును మనము చూసినప్పుడు మనము గ్రహించవచ్చు, ఈ మాటలు దేవుడు స్వయముగా మోషేతో చెప్తున్నవని. దేవుడు మోషేను ఇశ్రాయేలీలకు నాయకునిగా నియమించాడు. వారిని వాగ్దాన దేశమునకు నడిపించే బాధ్యత మోషేది. అయితే అదంతా సులువైన పని కాదు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, కేవలము మనము ఒక వంద మందిని నడిపించాలంటే, పని చేయించాలంటేనే ఎంతో కష్టపడాలి కదా. ఒకరు మాట వింటారు, ఇంకొకరు మాట వినరు. అందరి మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. కొందరు ఎదిరిస్తారు కూడా. మరి వంద మంది విషయంలో మన పరిస్థితే ఇలా ఉంటే లక్షల మందిని నడిపించే మోషే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఆలోచన చేయండి. అందుకే ప్రియులారా, మోషే దేవునితో అంటున్నాడు, ప్రభువా, నా మీద కటాక్షము కలిగి నా ఎడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. వీరు లోబడనొల్లని ప్రజలు మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనుమని మోషే బ్రతిమలాడుతున్నాడు. అయ్యా, మా మార్గములో నీవు మాతోనే ఉండాలి. ఈ ప్రజలు నా మాట వినేవారు కారు, ఎదురు తిరుగుతారు. ఖచ్చితముగా నీవు మాతో నడిస్తేనే మేము ప్రయాణము కొనసాగిస్తామని అంటున్నాడు. అందుకు కారణము కూడా లేకపోలేదు. అంతకు ముందే మోషే కొండ మీద దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు కొందరు దేవునికి వ్యతిరేకముగా విగ్రహమును చేసుకొని తినుటకును త్రాగుటకును ఆడుటకును లేచిరి అని లేఖన భాగంలో మనము చూడవచ్చు. ఈ యొక్క సంఘటనను బట్టి మోషేకు అర్థమైంది ఈ ప్రజలు ఎంత కఠినమైన వారో, ఎటువంటి మనసు గలవారు అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము కూడా ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ఇటువంటి పరిస్థితులే ఎదురవుతాయి. మనము నమ్మిన వారే మనల్ని మోసము చేస్తారు. మన సొంత వారే వారి స్వార్థము కొరకు ఏదో ఆశించి మనకు వ్యతిరేకంగా మాట్లాడతారు, మనల్ని అవమానిస్తారు, చెయ్యని తప్పులు చేశామని చెప్పి నిందలు కూడా వేస్తారు. అవకాశము దొరికినప్పుడు, వారి అవసరతలు తీరినప్పుడు, మనతో వారికి ఇక ఏ పని లేదు అని అనుకున్నప్పుడు వారి అసలు రంగు రూపము బయటపడుతుంది కదా. అప్పుడు మనము అనుకుంటూ ఉంటాము, వీరి మధ్యన మనము ఎలా ఇన్ని రోజులు జీవించాము, అయ్యో రానున్న కాలములో ఎలా మేము కలిసి జీవించాలి, ఈ కుటుంబముతో నేను జీవితాంతము ఎలా కొనసాగాలి అని. ముందేమో దేవుని బిడ్డలమని చెప్పారు, మాకు ఎటువంటి కట్న కానుకలు వద్దు అన్నారు. ఇప్పుడు చూస్తే తీరా పెళ్ళయ్యాక కట్నము ఏమైనా తెచ్చావా అని దెప్పి పొడుస్తున్నారు. ఇలా ఎన్నో అనుభవాలు ఈ రాత్రి ప్రతి ఒక్కరికి ఎదురవుతున్నాయి. అలానే మోషేకు ఎదురైనప్పుడు మోషే దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. ప్రభువా, నీవు మాతో రావాలి అని అన్నందుకు దేవుడు సమాధానమిచ్చాడు. ఏమని అంటే, ఇదిగో నేనొక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతాలు నీ ప్రజల ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమన ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూసెదరని చూసెదరు అని. అదే విధముగా దేవుడు మోషేకి వాగ్దానము చేసిన రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప కార్యాలు ఇశ్రాయేలీలు వారు నడుస్తున్న మార్గములో చూశారు. ఎన్నడూ విననివి కననివి వారు మోషే ద్వారా చూశారు. ప్రియ సహోదరి సహోదరుడా, రాజస్థాన్ రాష్ట్రములో ఒక చిన్న గ్రామము పేరుకు తగ్గట్టుగానే ఒకప్పుడు ప్రశాంతముగా పచ్చగా ఉండేది. ఆ గ్రామ నడిబొడ్డున పారే వాగు, దానిరువైపులా ఉన్న పంట పొలాలు గ్రామస్తులకు జీవాధారమైనవి. కానీ కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రశాంతత ఆ గ్రామములో కరువైంది. వర్షాలు లేక వాగు ఎండిపోయింది. భూమి పగిలి బీటలు వారినట్లయింది. గ్రామ పెద్దలు చేసిన ప్రార్థనలు, ప్రభుత్వానికి చేసిన విన్నపాలు ఏవి కూడా ఫలించలేదు. గ్రామములో నిరాశ, భయము రాజ్యమేలాయి. ఆ గ్రామములో ప్రకాష్ అనే ఒక సామాన్యమైన వ్యక్తి ఉండేవాడు. అతను దేవునిపై అపారమైన విశ్వాసము కలిగి ఉన్న వ్యక్తి. మిగతా గ్రామస్తులందరూ తమ నివాసాలను, భూమిని వదిలి పట్టణాలకు వలస వెళ్ళిపోయారు. ప్రకాష్ మాత్రము తనకున్న చిన్న ఇంటిని పగిలి బీటలు వారిన భూమిని వదలలేదు. ప్రతి ఉదయము అతనిండిపోయిన వాగు ఒడ్డున మోకరించి గ్రామస్తులకు వినిపించేలా గట్టిగా ప్రార్థించేవాడు. యెహోవా, నీవే సృష్టికర్తవు, నీ చిత్తమైతేనే మేఘాలు వర్షిస్తాయి. అయ్యా, ఈ ప్రజలందరూ నీ శక్తిని చూడాలి తండ్రి. నాకు కాదు, నీ నామానికి మహిమ కలుగునట్లుగా అయ్యా ఈ గ్రామములో అద్భుతము చేయు తండ్రి అని ప్రార్థించాడు. గ్రామస్తులందరూ అతన్ని చూసి హేళన చేసి నవ్వుకునేవారు. ఐదేళ్లుగా దేవుడు ప్రకాష్ యొక్క ప్రార్థనను వినలేదు, ఇప్పుడు వింటాడా అని ఎగతాళి చేసేవారు. మరికొందరు పిచ్చి పట్టింది అని అనుకునేవారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు పరిస్థితి మరింత చేయిదాటిపోయింది. గ్రామస్తులందరూ తమ చివరి సమావేశము కొరకు ఆ గ్రామ కూడలిలో గుమిగూడారు. గ్రామాన్ని వదిలి వెళ్ళాలా లేక ఆకలితో ఇక్కడే ఉండాలా అని చర్చించుకుంటున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే ప్రకాష్ తన చేతిలో ఉన్న ఒక పాత విత్తనాన్ని తీశాడు. సోదరులారా, మనకు కనిపించని దేవుని కోసము మనము వెతుకుతున్నాం. ఈరోజు మనం ఇక్కడే బీడు భూమిపై ఆయన కార్యాన్ని చూద్దామన్నాడు. అతను గ్రామములో ఎండిపోయిన, బండబారిన, బీటలు వారిన భూమి మధ్యలో తన మోకాళ్లపై కూర్చొని చిన్న విత్తనాన్ని తన వేళ్లతో ఉన్న బలమంతా ఉపయోగించి భూమిలోకి నెట్టాడు. ఆ తర్వాత నిశ్శబ్దముగా తన హృదయాన్ని, తన చేతులను ఆకాశము వైపు ఎత్తి ఇలా ప్రార్థించాడు. యెహోవా, ఈ విత్తనము ద్వారా నీవు నా విశ్వాసాన్ని పెంచు, ఈ ప్రజల ఎదుట నీ మహిమను చూపు అని ప్రార్థించాడు. అతను లేచి అతను ప్రార్థించి లేచి నిలబడగానే వాతావరణం మారిపోయింది.
ఆకాశం నుండి మేఘాలు రావడమో వర్షము పడడమో కాదు, కాని గ్రామస్తుల కళ్ళ ముందే ప్రకాష్ విత్తనము నాటిన పగుళ్ళు ఉన్న ఆ స్థలము నుండి ఒక కొత్త నీటి ఊట ఉప్పొంగడం మొదలైంది. మొదట అది నెమ్మదిగా మొదలైనా అది కాసేపటికి పగిలిన భూమిని దాటి స్వచ్ఛమైన చల్లని నీటితో ప్రవహించడం ప్రారంభించింది. గ్రామస్తులందరూ నోరు వెళ్ళబెట్టి చూస్తున్నారు. ఇది కేవలము వర్షము కాదు, ఎండిపోయిన నేల నుండి వచ్చిన జీవజలము. ఏ సాంకేతిక చేయలేని అద్భుతమది. ఆ నీటి ఊట వాగులోకి ప్రవహించి ఆ గ్రామము మళ్ళీ పచ్చగా సజీవముగా మారడానికి కారణమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు నుండి గ్రామములోని ప్రజలందరూ ప్రకాష్ ప్రార్థిస్తున్న అద్భుతమైన దేవుని శక్తిని తమ కళ్ళతో చూశారు. యెహోవా కార్యాన్ని చూశారు. ఆయన నామము ఆ గ్రామములో మహిమపరచబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రకాష్ కథ ఇశ్రాయేలీయుల చరిత్రలో దేవుడు తన ప్రజల మధ్య చేసిన అద్భుతాలను ప్రతిబింబిస్తుంది. ప్రజలు నిరాశలో ఉన్నప్పుడు దేవుడు తన కార్యాన్ని బహిరంగంగా అందరూ చూసే విధముగా చేశాడు. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూసెదరు. ఈ యొక్క వచనము యొక్క సారము ఏమిటంటే, దేవుడు తన శక్తిని, ప్రేమను రహస్యముగా ఉంచడు. ఆయన అద్భుతాలు ఇతరులకు సాక్ష్యముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రకాష్ జీవితములో దేవుడు చేసిన కార్యాన్ని ప్రజలందరూ చూసినట్లే ఈ రాత్రి కూడా దేవుడు మనందరి జీవితంలో కార్యాలను జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ కార్యాలు ఇతరులకు నిరీక్షణను కలిగించాలి. వారికి దేవుని గొప్పతనాన్ని తెలియజేయాలి. తద్వారా దేవుని నామానికే మహిమ కలుగుతుంది. మన విశ్వాసము మన చుట్టూ ఉన్న వారికి కనిపించే సాక్ష్యముగా మారాలి. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వున్న ప్రాంతములో, నువ్వున్న కుటుంబములో, నువ్వు చేస్తున్న ఉద్యోగ వ్యాపారములో గొప్ప అద్భుతాలను చూస్తావు. అందరూ నిన్ను అవమానిస్తూ, నిందిస్తూ బాధపరుస్తున్నారేమో. దేవుణ్ణి ఈ రాత్రి నీతో పాటు నడవమని ప్రార్థించు. ఆయన సహాయము కోరుకో. ఈ రాత్రి నీ ఎదుట ఉన్న కఠినమైన పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోకు. దేవుడు నీ వంట ఏమిటో, నీ వలన వారికి ఎంత ఆశీర్వాదమో, నీ యొక్క విలువ ఏమిటో తెలియజేయబోతున్నాడు. నిన్ను తక్కువగా చూసేవారు, నీ వంటే పడనివారు, నిన్ను అసహించుకునేవారు సైతము నీ ఎడల దేవుడు జరిగించే అద్భుతాలను బట్టి వారు దేవుణ్ణి స్తుతిస్తారు. నీ కుటుంబంలో, నీ భర్తలో, నీ భార్యలో, నీ బిడ్డల్లో మార్పు వస్తుంది. నిన్ను చూసుకునే విధానములో మార్పు వస్తుంది. నీచంగా చూసేవారే నిన్ను గౌరవించే స్థితి నీకు వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ కుటుంబాన్ని బట్టి, నీ ఉద్యోగాన్ని బట్టి, నీ వ్యాపారాన్ని బట్టి, నీ చుట్టూ ఉన్న మనుషులను బట్టి విసుగు చెందకు. ఇదే నా జీవితం అని అనుకోకు. దేవుని సన్నిధిలో ఆయనని బ్రతిమాలు. తప్పకుండా నీవు నీ తోటివారు దేవుడు చేయు అద్భుతాలను చూస్తారు. కాబట్టి ఈ రాత్రి విన్న వాక్యము మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున ఈ రాత్రి వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మేమున్న ప్రాంతంలో, మేము నివసిస్తున్న స్థలములో మీరు మా పట్ల ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యాలను జరిగిస్తారని, అయ్యా మాకున్న సమస్యల నుండి విడిపిస్తారని తండ్రి, మమ్మల్ని దూషించిన వారు మమ్మల్ని ద్వేషించిన వారే, అయ్యా మమ్మల్ని హీనముగా చూసిన వారే, మీ యొక్క నామాన్ని బట్టి మమ్మల్ని గౌరవించే స్థితికి మీరు మమ్మల్ని తెస్తారని తండ్రి రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా స్పష్టముగా మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, బలపరచండి. బిడ్డలకున్న సమస్యల నుంచి వారిని లేవనెత్తమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయనా. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృప రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను అయ్యా జ్ఞాపకము చేసుకోనండి, ముట్టండి, స్వస్థపరచండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించి అయా వారు వ్రాసే వ్రాయబోయే పరీక్షల్లో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించి శాంతిని సమాధానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయ్యా వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని ఆయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి అయ్యా ఇంకా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించి అచ్చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా ఆ రక్షణ సువార్తను విని మీ వైపు నడిచే కృప దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ రాత్రి మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ రాత్రి బిడ్డ ఎక్కర ఈ అవసరత దేవా, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను నీకు తెలియజేస్తున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించే దేవుడు వింటున్నావు. అయ్యా, సమాధానాన్ని దయచేసే దేవుడు వింటున్నావు. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలను మరొక మారు జ్ఞాపకము చేసుకొని అయ్యా, వారున్న ఆపదల నుంచి, అక్కరల నుంచి, అవసరతల నుంచి, దేవ బంధకాల నుంచి బిడ్డలను విడిపించి అయ్యా మీ సమృద్ధికరమైన దీవెనలు బిడ్డలపై కుమ్మరించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన మరొక నూతన దినములోనికి మమ్మలందరినీ ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.